Welcome to my channel. నేను కోసేది బచ్చల కూర. ఈ బచ్చల కూర చిన్న ఒక్క గింజ వేస్తే చాలండి, పెద్ద పొదలాగా అయిద్ది అనమాట. ఈ గొంటి గింజలు ఎలా ఉంటాయి. ఇది మనం బిల్డింగుల మీద అయినా చిన్న పూల కుండీలో 2 గింజలు వేసుకుంటే చాలు, సంవత్సరం అంతా మనకి బచ్చల కూర కాస్తానే ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో లేతగా. చూడండి పువ్వులు కూడా వచ్చాయి. ఈ పువ్వులు వచ్చేసి నల్లగా గింజ అయిపోద్ది అనమాట. చూడండి ఇవి, ఇదిగోండి ఈ లేతాకు అనమాట కోసేది. ఈ ఆకుని మనం పప్పులో వేసుకోవచ్చు, చట్నీ చేసుకోవచ్చు, అలాగే పచ్చిపప్పు టమాటా పచ్చిపప్పు ఈ ఆకు వేసి కూడా మనం కూర ఎన్ని రకాలుగైనా దీన్ని వాడుకోవచ్చు అండి. దీనిలో అధికంగా వాటర్ కంటెంట్ ఉంటుంది. చూడండి ఒక్క గింజ వేస్తే ఎంత పెద్దదయ్యిందో చెట్టు మొత్తం చూపిస్తున్నాం మీకు. చూడండి ఇదంతా అల్లుకుందనమాట. చూడండి ఆకు మాత్రం ఎప్పుడు ఎండాకాలం కూడా పచ్చగా ఉంటుంది. నీళ్లుంటే చాలండి, ఇది కాస్తానే ఉంటుంది అనమాట. ఇది ఎన్నిసార్లు ఎంతమంది కోసుకుపోయారో అయినా మళ్ళీ ఎప్పటికప్పుడు కొత్త ఇగురు. చూడండి ఇది కొత్త ఇగురు ఎలాగే వచ్చింది, అంతా కొత్త ఇగురు అనమాట. చూడండి లేతగా ఉందనమాట. ఇదిగోండి కొత్త ఇగురు కోసుకుంటా ఉంటే వస్తూ ఉంటుంది. దీనివల్ల అసలు చూడండి ఇక్కడ కోసారు, ఇక్కడ కాడ చూసారు, కోసారు, అయినా కొత్త ఇగురు పక్కనే వచ్చేసిద్ది అనమాట. నిరంతరము కాసే బచ్చల కూర, తీగ బచ్చల అంటారు. భలేగా ఉంటుందండి కూర మాత్రం, చాలా బాగుంటుంది. ఒక గింజ వేసింది ఎంత బాగుంటుందో, ఎంతమంది కోసుకొని తిన్నారో దీన్ని. నేను కూడా కోసి ఈరోజు రేపు పప్పులో వేయాలని బచ్చల కూర కోసుకుంటున్నాను. మీరు కూడా మీ పెరట్లో ఇలాంటి ఒక గింజ 2 గింజలు నాటితే చాలండి, సంవత్సరం అంతా మనకి బచ్చల కూర అనేది కొనుక్కోవాల్సిన అవసరం లేకుండా వచ్చిద్ది అనమాట. కానీ వాటర్ సమృద్ధిగా ఉండాలి. వాటర్ అనేవి సమృద్ధిగా ఉంటే కూర మాత్రం చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో, నిగనిగలాడుతుంది అనమాట. మనం మార్కెట్లో తీసుకున్న కూర కూడా వడిలిపోయిద్ది, ఇది మాత్రం ఎప్పుడూ తాజాగా ఉంటుంది అనమాట. అసలు ఎంత టేస్ట్ ఉంటుందో అనమాట. కాబట్టి పూల కుండీల్లో డాబాలు ఉన్న వాళ్ళకి కూడా ఇంట్లో పూల కుండీల్లో ఒక్క గింజ వేసుకుంటే చాలండి, అదే మొత్తం అల్లుకొని పోయిద్ది. అంత లేత ఆకు చూడండి, ఆకమ్మటి ఆకు ఎలా వస్తుందో చూడండి. నేను కూడా వండుదామని ఈరోజు తీసుకెళ్తున్నాను. చూడండి మీకు కూడా బచ్చల కూర కోసుకుంటున్నాను కదా, అందుకే వీడియో ద్వారా తెలియజేస్తున్నాను, మీరు కూడా వేసుకోండి. అలాగే కరివేపాకు కూడా చాలా మంచి స్మెల్ వచ్చిద్దండి. ఇది మా చెట్టు మంచి స్మెల్ వచ్చిద్ది. ఈ చెట్టు నీడ వల్ల ఈ చెట్టు అనేది పైకి రాకుండా ఇక్కడ అణిగిపోయింది అనమాట. లేకపోతే ఇది గ్రీన్గా ఉండేది అనమాట, ఇలా ఉండేది గ్రీన్గా. అది సరిగ్గా ఎండ తగలకపోవటం వల్ల చూడండి ఇలాగే తెల్లగా అయిపోయింది. చూడండి ఎంత బాగుందో బచ్చల కూర, చాలా టేస్ట్.
ప్లీజ్ అండి, మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ తెలియచేయండి. మీరు కూడా బచ్చల కూర మీ ఇంట్లో వండుకోవటం వల్ల మందులేని బచ్చల కూరను మనం తినొచ్చు. ఈ బచ్చల కూర వల్ల అసలు ఎంత ఉపయోగం ఉందంటే తేలిగ్గా అరిగిద్ది, అలాగే వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, మినరల్స్ కూడా ఎక్కువ ఉంటాయి అన్నమాట. అలాగే జింక్ కూడా ఉంటుంది, ఐరన్ కూడా ఉంటుంది అనమాట. బచ్చల కూరలో అన్ని రకాలుగా ఆరోగ్యంగా ఉంటుంది అనమాట. కాబట్టి మీరు కూడా మీ బచ్చల కూర చెట్టుని పెంచుకోండి మీ ఇంట్లో.